హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగిని. ఫుట్‌బాల్ కోసం 30 లక్షల వీధి కుక్కలు హతం చేస్తున్న సర్కార్. మనం ఎక్కడికి వెళ్ళినా వీధి కుక్కలు కనిపిస్తూనే ఉంటాయి. వాటికి కొందరు భయపడుతుండగా మరికొందరు ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. వీలైతే ఆహారం పెట్టడం, లేదంటే వదిలేయడం వంటివి చేస్తుంటారు. అయితే అవేమైనా దాడులకు పాల్పడితే వాటిని జంతు సంరక్షణ కేంద్రాలకి తరలిస్తుంది సర్కార్. కానీ మనం చూడబోయే ఓ దేశం మాత్రం అక్కడ ఉన్న దాదాపు 30 లక్షల వీధి కుక్కలను చంపేందుకు ప్లాన్ చేసింది. దీంతో జంతు ప్రేమికులు అంతా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదంటూ హెచ్చరిస్తున్నారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2030లో జరగనున్న ఫిఫా వరల్డ్ కప్కు ముందే morocco ప్రభుత్వం దాదాపు 30 లక్షల వీధి కుక్కలను చంపేందుకు ప్లాన్ వేసిందని పలు నివేదికలు సూచిస్తున్నాయి. మొరాకోతో పాటు స్పెయిన్, పోర్చుగల్లో కూడా జరగబోతున్న ఈ ఫుట్‌బాల్ ప్రపంచ కప్ కోసం ఆ దేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా morocco అయితే తమ దేశంలోని నగరాలను అందంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తోంది. ఈ క్రమంలోనే వీధుల్లో తిరుగుతున్న లక్షలాది కుక్కలను చంపేసి రోడ్లను మరింత అందంగా తయారు చేయాలని భావిస్తోందట. క్లీనప్ పేరుతో మొత్తం 30 లక్షల వీధి కుక్కలను చంపాలని నిర్ణయించుకుందట. ఈ వార్తలు తెలుసుకున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న జంతు ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది క్రూరమైన చర్య అని చెప్తున్నారు. ఉత్తర ఆఫ్రికా దేశంలో పలు ప్రదేశాల్లోనూ కుక్కలను వధించడం ప్రారంభించిందని కూడా కొన్ని నివేదికలు పేర్కొన్నాయి. 2030 ఫిఫా ప్రపంచ కప్ ఫైనల్స్కు వేదిక ఇంకా ఖరారు కాకముందే morocco ఇలాంటి చర్య చేపట్టింది. ముఖ్యంగా టోర్నమెంట్ 100వ వార్షికోత్సవం కావడంతో 2030వ ప్రపంచ కప్కు మరింత ప్రాముఖ్యత ఏర్పడింది. ఫిఫా ప్రమాణాలకు అనుగుణంగా స్టేడియాలని, రవాణా సౌకర్యాలను పెంచుతూ పోతోంది morocco. ఈ క్రమంలోనే లక్షలాది కుక్కలను చంపే అవకాశం ఉందని పలు మీడియా వర్గాలు నివేదిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇంటర్నేషనల్ యానిమల్ కోయలిషన్ కొన్ని క్రూరమైన పద్ధతుల గురించి తెలిపింది. ఇందులో స్ట్రైక్నైన్తో విష ప్రయోగం, కాల్పులు వంటివి కూడా ఉన్నాయని తెలుపుతోంది. అలాగే కుక్కలను పలు పరికరాలతో బలవంతంగా బంధించి వాటిని సుత్తె వంటి వాటితో కొట్టి చంపుతారని కూడా వివరిస్తోంది. ఇందులో చాలా జంతువులు తీవ్రంగా గాయపడి నొప్పితో విలవిల్లాడుతూ ప్రాణాలు కోల్పోతాయని ఆ సంస్థ వెల్లడిస్తోంది. మొరాకోలో ఇదే పద్ధతిలో ప్రతి ఏటా 3 లక్షల వరకు వీధి కుక్కలు చంపబడుతున్నాయని, ప్రభుత్వం తరపున పనిచేస్తున్న వ్యక్తులు వాటిని చాలా దారుణంగా కొట్టి చంపుతున్నారని కూడా చెబుతోంది. అయితే వీధి కుక్కలను చంపే ఈ అమానవీయ ఘటనపై చర్యలు తీసుకోవాలంటూ జంతు హక్కుల ప్రచారకర్తలు ఫిఫాను ఆశ్రయిస్తున్నారు. మొరాకోపై వెంటనే చర్యలు తీసుకొని వీధి కుక్కల హత్యలను ఆపాలని కోరుతున్నారు.